విలువలేని పాత్రను నేను కొనువారు లేరెవ్వరు, వెలలేని నీదు రక్తంబుతో వెలుగొంద పాత్రగా చేసి ఆటంకంబుల నుండి నన్ను తప్పించి ఎల్లప్పుడూ కావు మాయా. పగిలియున్న పాత్రను నేను సరిచేసి వాడు మాయా. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడు మాయా. విలువలేని పాత్రను కూడా విలువ కలగ చేసే దేవుడు. రెండవ రాజులు రెండవ రాజుల గ్రంథంలో నాలుగో అధ్యాయం ఒకటి నుంచి ఏడు ఏడు వరకు మనం చూసుకుంటున్నప్పుడు ఎలీషా ప్రవక్తతో అతని దగ్గర పనిచేస్తున్న మరి సేవకుని భార్య మాట్లాడుతుంది. అయ్యా, నీ దగ్గర పనిచేసే నీ సేవకుడైన నా భర్త చనిపోయాడు. ఆయన వెళ్తూ కొంత అప్పులు చేశాడు. ఆ అప్పులు తీర్చడానికి అప్పుల వాళ్ళు వచ్చి నా బిడ్డలను అడుగుచున్నారు. నాకు ఇద్దరు కుమారులు, నేనేం చేయాలి ఇప్పుడు? నా బిడ్డలను రక్షించండి, నా బాధలు రక్షించండి, నేను ఎవరికి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఆమె సరి అయిన మార్గం ఎంచుకొని ఆయన దగ్గరికి వెళ్ళింది. ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళి నా బిడ్డలను కాపాడమని అడిగింది. నిజముగా మనకు కష్టం వచ్చినప్పుడు మనం సరాసరి దేవుణ్ణి అడగాల, ఎక్కడికెక్కడికో పోయి అడగాల్సిన అవసరం లేదు. ఆయన చెప్పాడు, అమ్మా నీ కుటుంబ నీ కుటుంబంలో ఏమైనా ఉన్నదా? ఉన్నదా? ఒక చిన్న జాడిలో అంత నూనె కుండ ఉన్నది, పర్వాలేదమ్మా నూనె కుండ తీసుకో, ఎక్కడెక్కడ బయట ఉన్న నూనె కుండలన్నీ తీసుకురండి, వాటన్నిటిని నింపండి, ఇంట్లో పెట్టేసి నీ ఇంట్లో పెట్టేసి మొత్తం నింపమని చెప్పారు. ఆ కుమారులు తీసుకొచ్చి ఆ నూనె కుండలు మొత్తం నింపేశారు. అవన్నీ అమ్ముకొని నీ అప్పు తీర్చుకోమని చెప్పాడు దేవుడు. అలాగే మన బాధలు కూడా దేవుడు చెప్తున్నట్టుగా ఎలీషా ప్రవక్త చెప్పారు, అవన్నీ అమ్ముకొని నీ బాకీలు తీర్చుకో, నీ కుమారులు రక్షించుకో, నీకే బాధ కలగదు, ఇంకా మిగిలిన వాటితో నీవు జీవించు అని చెప్పాడు. నిజముగా ఆయన ఆ భర్త చనిపోతూ ఆ కుండలో నూనె ఉంచాడు. ఆ కుండలో ఉన్న నూనె ఒక వాక్యానికి, పరిశుద్ధాత్మకు, తైలాభిషేకానికి గుర్తుగా ఉంచిపోయాడు ఆయన. మరి చుట్టుపక్కల ఉన్న ఖాళీ కుండలన్నిటినీ దాంతో నింపమన్నాడు. ఇప్పుడు వాక్యం ద్వారా ఆ కుండలు నింపారు వాళ్ళు. వాక్యం ద్వారా అప్పు తీర్చడానికి ఏమైతే అప్పు పెట్టిపోయాడో, వాక్యం చెప్పకుండా, వాక్యం బోధించకుండా, దేవుని మాటను మరి ఆయన నిర్వర్తించకుండా పోయిన మాటను ఆ తల్లి అప్పు ద్వారా, ఆ బిడ్డల ద్వారా పని నెరవేర్చినది. నిజంగా.